హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు మటన్ కర్రీ సింపుల్గా కుక్కర్లో ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఈ విధంగా మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. టూ ఆనియన్స్, టూ టమాటాస్, ఒక ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ గ్యాస్ మీద పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండించులు దాల్చిన చెక్క, మూడు నాలుగు యాలకులు వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి మటన్ను ఇందులో వేసుకుందాం. ఈ మటన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో స్పూనున్నర కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ముక్కలను కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే వాటర్ అనేది మంచిగా మగ్గి వాటర్ రిలీజ్ అవుతుంది ఈ విధంగా. ఇప్పుడు ముక్కలు మునిగే విధంగా కొంచెం వాటర్ పోసుకుందాం ఇందులో. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు గ్యాస్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్లు పెట్టుకోవాలి. ఈ విధంగా విజిల్ అనేది తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో ధనియాల పొడిని వేసుకుందాం. ఈ ధనియాల పొడిలో నేను కొంచెం కొబ్బరి, ధనియాల ముందు కొంచెం రోస్ట్ చేసుకొని కొంచెం కొబ్బరి, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. ఈ పొడిని ఇందులో వేసుకుందాం, రెండు టీ స్పూన్లు. ఈ కర్రీ అనేది కొంచెం దగ్గరికి పడ్డ తర్వాత కొంచెం కొత్తిమీరను వేసుకుందాం.
అంతే, కొంచెం అంతే సింపుల్గా మటన్ కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయింది. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.